ఇద్దరిని నేను అభినందిస్తున్నాను. తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు ఒక స్వాతంత్ర సమరయోధుడిగా నాటి బ్రిటిష్ రాజ్యంలో స్వాతంత్రం కోసం జరుగుతున్నటువంటి ఉద్యమంలో తమ్మారెడ్డి సత్యనారాయణ గారు, కృష్ణమూర్తి గారు విద్యార్థులుగా ఆ ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ తర్వాత కుటుంబం అంతా తన ఇద్దరి తమ్ముళ్లను ఆ కుటుంబాన్ని ఉద్యమం యొక్క అభిమానులుగా మార్చారు. ఆ రకంగా అనేక పర్యాయాలు వాళ్ళు లాఠీ దెబ్బలు తినడం, జైలుకి వెళ్ళి రావటం జరిగింది. తమ్మారెడ్డి సత్యనారాయణ గారు సాయుధ పోరాటం తెలంగాణలో ప్రారంభమైనప్పుడు తెలంగాణకు శిక్షణ ఇవ్వడానికి వచ్చారు. కృష్ణమూర్తి గారు అనేక రకాలుగా బాధలు అనుభవించి పట్టుకున్న వాళ్ళందరినీ అప్పుడు కన్నయ్యప్పన్ అనేటువంటి ఒక దుర్మార్గుడు అక్కడ కనిపించిన కమ్యూనిస్టు అంతా కాల్చేసే కార్యక్రమం ప్రారంభించాడు. ఆ రకంగా కృష్ణా జిల్లాలో, ఆంధ్ర ప్రాంతంలో 500 మంది అమరులయ్యారు. ఆ సందర్భంలో అక్కడ నిలదొక్కుకోలేక చాలామంది కృష్ణమూర్తి గారు, మధుసూదన్ రావు గారు, ప్రత్యేగాత్మ గారు, చలసాని మన సంగీత దర్శకులు వీళ్ళందరూ కూడా మద్రాసు వెళ్ళి ఆ సినిమా రంగంలో ప్రవేశించడం జరిగింది. ఉద్దేశపూర్వకంగా ఆ వృత్తిని నేర్చుకోలేదు. అనివార్య పరిస్థితుల్లో అక్కడ ఉండి ఆ పరిస్థితులు తట్టుకోవడానికి పోయి అక్కడ కూడా ఏదో కార్యక్రమం చేయాలి, మన సిద్ధాంతాన్ని, భావాలని మనం వెలుగులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో వాళ్ళంతా కూడా కలిసి సినిమా రంగంలో ఒక నూతన వెలుగును తీసుకొచ్చారు, విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు. ఆ రకంగా సినీ రంగంలో ఆ మార్పులు తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించిన వారిలో కృష్ణమూర్తి గారు ఒకరు. ఆ తర్వాత 1957లో ఇక్కడికి మొట్టమొదటి తెలుగు సినిమా పరిశ్రమ రావడానికి ముఖ్య కారణం సారథి స్టూడియోస్. ఈ సారథి స్టూడియోస్ ఏర్పాటు చేయడంలో ఎవరిదన్నా పాత్ర ఉందంటే అందులో కృష్ణమూర్తి గారి పాత్ర ప్రధానమైంది. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా ఆనాడు ఇక్కడ విద్యార్థి యువజనంలో పాల్గొంటున్నప్పుడు దాంట్లో నాకు ఎంతమంతో మాకు పాత్ర ఉంది కాబట్టి తెలుసు కాబట్టి ఆ రకంగా ఆ స్టూడియోను ఏర్పాటు చేయడంలో కృష్ణమూర్తి గారి పాత్ర ఉన్నది. ఆ తర్వాత మాకు ఉద్యమంతో ఆనాటి నుంచి నేను ఉద్యమంలో ఉన్నాను కాబట్టి మా అనుబంధం, మా ఆత్మీయత, మా ప్రేమ ఉంది. నాకు ఒక గురువులాగా, ఒక రకంగా ఆత్మీయులాగా కృష్ణమూర్తి గారు ఉన్నారు. అలాగే కృష్ణవేణి గారు నాకు చాలా ఆత్మీయురాలుగా ఉండేది. ఆ తర్వాత 1957 తర్వాత నేను సిటీలో పార్టీ ఉద్యమం ఉన్నప్పుడు ప్రజానాట్య మండలిని పునరుద్ధరించడంలో మా ఉద్యమాలన్నింటిలోనూ కూడా కృష్ణమూర్తి గారు మాకు అండగా ఉన్నారు. 1960లో అనుకోకుండా మంచికో నా వివాహం వారి కృష్ణమూర్తి గారి అన్నగారైనట్టు సత్యనారాయణ గారి మరదలతో జరిగింది, ఆదర్శ వివాహం. ఆ వివాహానికి కూడా కృష్ణమూర్తి గారు పెద్దలుగా ఉన్నారు, కృష్ణవేణి గారు ఉన్నారు. పెళ్ళైన తర్వాత అక్కడే ఉండి దాదాపు 4-5 నెలలు ఆ ఇంట్లోనే ఉన్నాం. అందువల్ల ఏమిటంటే ఆ రకంగా ఆత్మీయతతో పాటు, బంధుత్వంతో పాటు ఆయన అనేక సాంఘిక సాంస్కృతిక ఉద్యమాల్లో పాల్గొన్నారు. ప్రజానాట్య మండలికి అండదండగా ఉన్నారు. చనిపోయే వరకు కూడా ఆయన ప్రజానాట్య మండలికి అండగా నిలబడి ఆ ఉద్యమాన్ని పునరుద్ధరించడంలో, అభివృద్ధి చేయడంలో ప్రధాన పాత్ర వహించారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, ఏనక్కర్లేదు. కానీ చివరిగా ఆయన కోరుకున్నది ఏమిటంటే, కమ్యూనిస్ట్ పార్టీ ఏ పార్టీ కోసం అయితే తమ జీవితాన్ని అనేక మంది అంకితం చేశారో వాళ్ళందరి యొక్క త్యాగాల ఫలితంగా ఉన్నటువంటి కమ్యూనిస్ట్ ఉద్యమం చీలిపోయి ముక్కలు కావడం ఆయన చాలా బాధ కలిగించింది. కాబట్టి వాళ్ళందరూ కూడా కోరుకున్నారు, ఈ కమ్యూనిస్ట్ పార్టీలనే పునరైక్యం కావాలి, ఐక్యం కావాలి, లేకపోతే ఈ దేశానికి భవిష్యత్తు లేదని చెప్పి కాంక్షించిన వాళ్ళు, ఆశించిన వాళ్ళు, కోరుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అది తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు. ఆయన చివరి కోరిక కూడా అదే. కానీ అది ఇంతవరకు నెరవేరలేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్నారు మా వాళ్ళంతా, పెద్దలంతా ఇక్కడే ఉన్నారు. వాళ్ళందరికీ నేను ఎప్పుడు చెప్తుంటాను, కృష్ణమూర్తి గారు కూడా చెప్పేవాళ్ళు, మరి మీరు ఇప్పటికన్నా ఆలోచిస్తారా లేదా, ఇంకా అట్లాగే ఉంటారా, మీరు ఆలోచించుకోమని చెప్పి, దేశం ప్రమాదంలో ఉన్నది, పరిస్థితులు వేగంగా మారిపోతున్నాయి, కాబట్టి మీరు మీకున్నటువంటి అభిప్రాయ భేదాలు ఏమిటో తెలుసుకొని ఇప్పటికైనా సరే కమ్యూనిస్ట్ పార్టీలు ఐక్యం కాకపోతే దేశానికి భవిష్యత్తు లేదని వారు కోరుకున్నారు. మేము కోరుకుంటున్నాం, మాతరం కూడా అయిపోతుంది. కాబట్టి నేను ఈ సందర్భంలో మరొక్కసారి ఆ స్వర్గీయ తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారిని, కృష్ణవేణి గారిని స్మరించుకుంటూ.